తెలుగు రాష్ట్రాల మధ్య Godavari Banakacherla Project అంశం రాజకీయంగా హీట్ పుట్టిస్తుంది. ఈ ప్రాజెక్టుపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంటున్న వైఖరిపై తెలంగాణ ప్రభుత్వం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఈ ప్రాజెక్టును ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించేది లేదని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పటికే తేల్చి చెప్పారు. సముద్రంలోకి వృధాగా పోయే జలాలనే వినియోగిస్తామని ఏపీ నేతలు చెప్పడం విస్మయం కలిగిస్తుందన్నారు. తెలంగాణ ప్రయోజనాలను హరించేలా ఈ ప్రాజెక్టు రూపొందించబడిందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. బనకచర్లపై తెలంగాణ ప్రభుత్వం త్రీ పాయింట్ ఫార్ములాతో పోరాటం ప్రారంభించింది. గోదావరి జలాల్లో తెలంగాణ ప్రయోజనాలు కాపాడుకునేందుకు పొలిటికల్, లీగల్, టెక్నికల్ ఫైట్ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చే రిపీట్ సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రిపీట్ సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ దిశగా ఇప్పటికే రాష్ట్ర ఎంపీలతో అఖిలపక్ష సమావేశం పెట్టి పొలిటికల్ ఫైట్ ప్రారంభించింది తెలంగాణ ప్రభుత్వం. ఆల్ పార్టీ మీటింగ్ ద్వారా అందరినీ కలుపుకొని వెళ్లే ప్రయత్నం చేసింది. ఈ భేటీకి హాజరైన బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం ఎంపీలతో బనకచర్ల అంశంపై ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్లాలని సలహాలు కోరింది. రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో సీఎం రేవంత్, ఉత్తమ్ భేటీ కానున్నారు. ఇక బనకచర్ల ద్వారా తెలంగాణకు గోదావరి జిల్లాల్లో తీవ్ర నష్టం జరుగుతుందని, తమ అభ్యంతరాలు ఇప్పటికే కేంద్రం దృష్టికి తీసుకువెళ్తామని, ఆషామాషీగా బనకచర్లకు అనుమతులు రానివ్వమని సీఎం రేవంత్ అన్నారు. మరోవైపు గోదావరి బనకచర్ల అనుసంధానంతో తెలంగాణకు నష్టం ఉండదని ఏపీ ప్రభుత్వం పదే పదే చెబుతుంది. అయితే గోదావరి బేసిన్లో మా ప్రాజెక్టులకు క్లియరెన్స్ ఇచ్చాక వరద జలాలు వాడుకోండి అంటున్నారు సీఎం రేవంత్. కృష్ణా జిల్లాల్లో రిపీట్ కృష్ణా జలాల్లో ఐదు వందల టీఎంసీ, గోదావరి జలాల్లో తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలకు ఏపీ ఎన్ఓసీ ఇస్తే బనకచర్లపై తాము ఎలాంటి అభ్యంతరం చెప్పమని ఏపీ సీఎం చంద్రబాబుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదన చేశారు. మరి రేవంత్ ప్రతిపాదనకు చంద్రబాబు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.